Hi friends, welcome to my channel Housewife vlogs. మరో ఇన్స్పిరేషన్ ఉమెన్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఆమె పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఆగస్టు పద్దెనిమిదిన తమిళనాడులోని మదురైలో ఒక తమిళ అయ్యంగార్ కుటుంబంలో జన్మించారు. ఆవిడే నిర్మలా సీతారామన్ గారు. ఆమె తండ్రి నారాయణ సీతారామన్, తల్లి సావిత్రి గారు. నిర్మలా సీతారామన్ గారు తిరుచిరాపల్లిలోని సీతాలక్ష్మి రామస్వామి కళాశాల నుండి బ్యాచిలర్ డిగ్రీ అండ్ ఢిల్లీలోని జేఎన్యూ నుండి ఎంఏ ఎకనామిక్స్ అయితే పూర్తి చేశారండి. నిర్మలా సీతారామన్ గారి భర్త పరకాల ప్రభాకర్, ఇతను ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక రాజకీయ విశ్లేషకుడు. వీరికి ఒక కుమార్తె పరకాల వాగ్మయి. నిర్మలా సీతారామన్ గారు రెండు వేల ఎనిమిదిలో భారతీయ జనతా పార్టీలో అయితే చేరారండి. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోదీ ప్రభుత్వంలో వాణిజ్య మరియు పరిశ్రమల శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. రెండు వేల పదిహేడులో భారతదేశపు రెండవ మహిళా రక్షణ మంత్రిగా నియమితులయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టి వరుసగా ఏడు కేంద్ర బడ్జెట్లను ప్రవేశపెట్టిన మంత్రిగా అయితే రికార్డు సృష్టించారు. ఇందిరాగాంధీ తర్వాత రక్షణ మరియు ఆర్థిక శాఖలకు మంత్రిగా పనిచేసిన రెండవ మహిళగా గుర్తింపునైతే పొందారు. నిర్మలా సీతారామన్ గారు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి యాభై మూడు పాయింట్ నాలుగు ఏడు లక్షల కోట్ల వ్యయంతో కూడిన బడ్జెట్ను అయితే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటిన పార్లమెంటులో ప్రవేశపెట్టారు. వరుసగా తొమ్మిది సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టిన తొలి ఆర్థిక మంత్రిగా అయితే ఆమె రికార్డును అయితే సృష్టించారు. రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లో కొత్త ఆదాయపు పన్ను చట్టం రెండు వేల ఇరవై ఐదును ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి అమలు చేయనున్నారు. పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షల వరకు వార్షిక ఆదాయం ఉన్నవారికి పూర్తి పన్ను మినహాయింపు లభిస్తుంది. రవాణా రంగానికి అత్యధికంగా ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది ఎనిమిది లక్షల కోట్లు కేటాయించారు. ఇందులో భాగంగా ఏడు కొత్త హైస్పీడ్ కారిడార్లను మరియు ఇరవై జాతీయ జల మార్గాలను అయితే ప్రకటించారు. ఏపీ తీరంతో పాటు ఒడిశా, తమిళనాడు, కేరళ తీరాల్లో విలువైన ఖనిజాల తవ్వకం కోసం అరుదైన మూలకాల కారిడార్ కారిడార్ స్కీమ్ను ప్రకటించారు. క్యాన్సర్ చికిత్సలో వాడే పదిహేడు రకాల మందులు, మైక్రోవేవ్ ఓవెన్లు, పౌర విమానాల విడిభాగాలపై పన్నులు తగ్గించారు. వచ్చే ఆర్థిక సంవత్సరానికి దేశ వాస్తవ జీడిపి వృద్ధిని ఏడు పాయింట్ నాలుగు శాతానికి అంచనా వేశారు. ఆర్థిక లోటును జీడిపిలో నాలుగు పాయింట్ మూడు శాతానికి తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you all.